Requesting garu, I requesting our manager, Vijay sir. Yes, ladies and gentlemen, this is new e-Vitara electric SUV with first in segment in MSL. So this is about new Vitara with all safety features. So like, thank you, ma'am. I am requesting our GM sir.
Pollution లేకుండా, రోడ్ మీద పొల్యూషన్ లేకుండా, చక్కగా ఛార్జింగ్ ద్వారా డీజిల్ పెట్రోల్ ఖర్చు లేకుండా సోలార్ సిస్టమ్తో కూడా ఛార్జింగ్ చేసుకునే విధంగా.
The SUV with all safety features along with that 7 airbags and everything. So this is about and range of this 500 meters, 500.
Maruti ఈ విస్తారా అనే కొత్త కారు లాంచింగ్ ఈరోజు ఉందని నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. నిజంగా నేను చాలా హ్యాపీ, ఎందుకంటే ఫస్ట్ టైం కూడా నేను వచ్చి ఒక బెలినో కారు వెహికల్ చేయడం జరిగింది. ఈరోజు నాకు మారుతి అంటే నిజంగా చాలా ఇష్టం, ఎందుకంటే మా ఫ్యామిలీలో ఫస్ట్ కారు మారుతి ఉండే, పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా అదే కారు ఉండే. నేను డ్రైవింగ్ నేర్చుకుంది కూడా మారుతి కారులోనే, కాబట్టి నిజంగా నాకు చాలా ఇష్టం. ముఖ్యంగా ఇలాంటి వెహికల్స్ ఇప్పుడున్న పొల్యూషన్కి, ఇప్పుడున్న హైదరాబాద్ పబ్లిక్కి, ఇప్పుడున్న రోడ్స్కి చాలా ఇంపార్టెంట్. ఎలక్ట్రిక్ వెహికల్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆటోస్ కానివ్వండి, బైక్స్ కానివ్వండి, కార్స్ కానివ్వండి. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో పొల్యూషన్ అనేది చాలా ఎక్కువైంది కాబట్టి ఇలాంటి కార్స్ తీయడం వల్ల మనది కూడా యునైటెడ్ స్టేట్ అమెరికా లాగా, ఒక ఆస్ట్రేలియా లాగా, అట్లా మంచి కంట్రీస్ లాగా మన కంట్రీ కూడా మంచి పేరు రావాలని మేము ఆల్రెడీ ప్రాసెస్ పెట్టడం జరిగింది. ఇప్పుడు మేము మొన్న GHMCలో కూడా ఎలక్ట్రికల్ ఆటోస్ కూడా ప్లాన్ చేసాం, అవి కూడా వచ్చినాయి. ఈరోజు ఇక్కడ ఈస్ట్
Nexa Sainik.